మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని గండాలయపేటలో గుంటూరు జిల్లా నార్త్ సబ్ డివిజన్ డీఎస్పీ చిటికెన మురళీకృష్ణ ఆధ్వర్యంలో సుమారు 100 మంది పోలీసులు ఈ రోజు తెల్లవారుజామున పెద్ద ఎత్తున కార్డన్ సెర్చ్ నిర్వహించారు. 3, 4 వార్డుల పరిధిలోని గండాలయపేటను ఒక్కసారిగా పోలీసులు చుట్టేయటంతో ఏమి జరుగుతుందో అర్థం కాక స్థానికులు భీతిల్లారు. పోలీసులు బృందాలుగా విడిపోయి గండాలయపేటను పూర్తిగా జల్లెడ పట్టారు. అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అన్నది నిశితంగా పరిశీలించారు. ఇళ్ల దగ్గర పార్కు చేసి ఉన్న ద్విచక్ర వాహనాలకు సరైన పత్రాలు ఉన్నాయా లేవా అనేది క్షుణ్ణంగా పరిశీలించారు. స్థానికుల ఆధార్ కార్డులను కూడా పరిశీలించి వారు ఏం చేస్తుంటారు అనేది కూడా పోలీసులు అడిగి తెలుసుకున్నట్లు సమాచారం. ఒక్కసారిగా అలజడికి లోనైన గండాలయపేట వాసులు పోలీసులు ఎందుకు వచ్చారనేది తెలియటంతో ఊపిరి పీల్చుకున్నారు. గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా north sub division DSP CH Muralikrishna ఆధ్వర్యంలో మంగళగిరి పట్టణ CI K Veeraswamy, Mangalagiri rural CI ఏవి బ్రహ్మం, పెదకాకాని సిఐ నారాయణస్వామి, మంగళగిరి టౌన్ ఎస్ఐలు శ్రీహరిబాబు, రవీంద్ర నాయక్, మంగళగిరి రూరల్ ఎస్ఐలు D Harikrishna, yes Suresh, B Balu Naik, Duggirala SI Venkatravi, మహిళా ఎస్ఐ సిహెచ్ అపర్ణలతో పాటు మంగళగిరి టౌన్, మంగళగిరి రూరల్, పెదకాకాని, దుగ్గిరాల, తాడేపల్లి పోలీస్ స్టేషన్ల సిబ్బంది గండాలయపేటలో నిర్వహించిన కార్డన్ సెర్చ్ లో పాల్గొన్నారు. గండాలయపేటను పూర్తిగా జల్లెడ పట్టిన పోలీసులు సుమారు 80 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం డిఎస్పీ మురళీకృష్ణ ఆధ్వర్యంలో సంకల్పం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికులకు గంజాయి వంటి మాదక ద్రవ్యాలు వాడటం వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ వాటి నిర్మూలనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియపరిచారు. గండాలయపేటలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన అనంతరం డిఎస్పీ సిహెచ్ మురళీకృష్ణ స్థానిక మీడియాతో మాట్లాడారు.
గంజాయి లేని జిల్లాగా మన గుంటూరు జిల్లాని చేయాలని, అలాగే మన యువత ఈ గంజాయికి మరియు ఇతర మత్తు పదార్థాలకి లోను కాకుండా చూడాలనే ప్రధాన ఉద్దేశంతో మన గుంటూరు రేంజ్ ఐజీపీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ గారు, అలాగే మన గుంటూరు ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు యొక్క ఉత్తర్వుల ప్రకారం గత వారం రోజుల నుండి కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కొన్ని హాట్ స్పాట్స్ని గుర్తించడం జరిగింది. అంటే ఎక్కడైతే ఎక్కువగా గాంజా సేవించే వాళ్ళు ఉంటారో, ఎక్కడైతే గాంజా కలిగి ఉంటారో అనే సమాచారం ప్రకారం ఆ హాట్ స్పాట్స్ పై కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం ఈరోజు ఇక్కడ గండాలయపేటలో నిర్వహించడం జరిగింది. దీన్ని ఒక హాట్ స్పాట్ ఇది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ లో భాగంగా మా సబ్ డివిజన్లో ఉన్నటువంటి 80 మంది మా సిఐలు, ఎస్ఐలు స్టాఫ్తో కలిపి కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించి ఇందులో ఒక 80 వెహికల్స్ని సీజ్ చేసాం. ఈ 80 వెహికల్స్ కూడా రికార్డు లేనివి, అలాగే నెంబర్ లేనివి, ఇవన్నీ కూడా వెరిఫై చేసి మళ్ళీ వాళ్ళ రికార్డు వారికి ఇస్తాము. అలాగే పాత నేరస్తుల్ని, రౌడీ షీటర్స్ని, సస్పెక్ట్ షీటర్స్ని అందరినీ కూడా తనిఖీ చేసాము. వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ చేసాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకంతో కూడా ఈ గాంజాయి నిర్మూలనలో భాగంగా వాళ్ళందరితో కూడా సంకల్పం అంటే ప్రతిజ్ఞ చేయించాం, గంజాయికి దూరంగా ఉంటామని చెప్పి. ఇది ఇక ముందు కూడా కొనసాగుతుంది. Thank you.
సంకల్పం కార్యక్రమం ద్వారా డ్రగ్స్ లేని సమాజానికి దారి చూపుతానని ప్రమాణం చేయుచున్నాను. నేను డ్రగ్స్ లేని జీవితాన్ని గడుపుతాను. నేను డ్రగ్స్ లేని జీవితం మరింత సరదాగా ఉంటుందని నా స్నేహితులకు చూపిస్తాను. నేను డ్రగ్స్ యొక్క హానికరమైన ప్రభావాల గురించి ప్రజలకు తెలియజేస్తాను. నేను నా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలలో డ్రగ్స్ సేవిస్తున్నా లేక అమ్ముతున్నా అని తెలిసిన
గ్రూప్లో పెట్టాం కదబ్బా.